బాణాగ్ని ఎవ్వడు పరపి పయోరాశి ఇంకించి బంధించి ఏపుమాపే పరగ ఎవ్వడు ప్రతాప ప్రభారాశిచే దానవ గర్వాంధతమసమనచే కంజాతములు త్రెంచు కరిభంగి ఎవ్వడు దశకంఠు కంఠ బృందములు దృంచే ఆ చంద్ర సూర్యమయ్యమరు లంకారాజ్యమునకు ఎవ్వడు విభీషుని నిలిపే నను నేలిన లోకాధినాథుడెవ్వడు అంచిత ఉదార కరుణారసాబ్ధి ఎవ్వడు అతడవు నీవు కావే మహాత్మా నేడు మారుపడి యొగ్గు చేసితి మరవవలయు. జాంబవంతుడికి విషయం తెలిసింది. వచ్చింది సాక్షాత్తు శ్రీరామచంద్రస్వామి వారే అనుకున్నారు. ఈ యొక్క పద్నాలుగు వేల మంది రాక్షసులను ఖరదూషణాదులను కొబ్బరి బొండాలు నరికినట్టుగా స్వామి ఒక్క బాణంతో తులదుగారే, ఛేదింపజేశారే. పది తలకాయలతో ఉన్నటువంటి రావణాసురుణ్ణి మట్టుబెట్టారే, సముద్రానికి వారధి కట్టారే, విభీషుణ్ణి పట్టాభిషిక్తుని చేశారు కదా లంకారాజ్య పట్టణానికి అని అప్పుడు పాదాల మీద పడ్డాడు జాంబవంతుడు. స్వామికి నమస్కారం చేశారు, స్తుతి చేశాడు. గద్గదమైన కంఠంతోనే స్తోత్రాలన్నీ కూడా వల్లించాడు. ఆనంద బాష్పాలతో పాపాన్ని తొలగింప చేసుకున్నట్టుగా స్వామి యొక్క పాద పద్మాలను కడిగాడు. అటువంటి సమయంలో స్వామివారు ఆనందించి కృష్ణస్వామి తన యొక్క చేతులతో ఈ ఎముకలు విరిగిన చోట జాంబవంతుడి యొక్క శరీరం అంతా కూడా ఎముకలు విరిగి చచ్చుపడి ఉన్న సమయంలో అభిమృశ్య అరవిందాక్ష పాణినా శంకరేణ తం కృపయా భక్తం ప్రేమ గంభీరయా గిరా. ఈ విధంగా శ్రీకృష్ణస్వామి వారి యొక్క హస్తకమలాలతో జాంబవంతుడి యొక్క శరీరం మీద అలా అన్నారు, అలా నిమిరారు. అన్నీ కూడా సర్దుకున్నాయి. తేజోవంతుడయ్యాడు. మణితోరిహవయం వృక్షపతే బిలం మిథ్యాభిశాపం ప్రమృజన్ ఆత్మనో మణినామునా. నాయన, నేను కావాలని రాలేదు, అపవాదు వచ్చింది, శమంతకమణిని అపహరించాను అని సత్రాజిత్తు చెప్పాడు అని అన్నారు స్వామి. అప్పుడు ఆ విషయాన్ని తెలుసుకొని చాలా బాధ పొంది, ఒక మనిషిని పొరపాటున అంటానే పాపం వస్తుందే, అట్లాంటిది పరమపురుషుడు పురుషోత్తముడు భగవంతుడి మీద నేను నింద వేశానే, వారితో యుద్ధం చేశానే అనుకొని తన యొక్క కన్యారత్నంతో పాటు ఈ యొక్క శ్యమంతక మణి రత్నాన్ని కూడా జాంబవంతుడు శ్రీకృష్ణస్వామి వారికి ఇచ్చారు. కృష్ణస్తు భగవాన్ భక్తుల యొక్క మాటను నిలబెట్టటానికి సాక్షాత్తు భగవంతుడే అనేక అవతారాలలో వచ్చి జాంబవంతుడి యొక్క మాటను నిలబెట్టారు శ్రీకృష్ణస్వామి వారి రూపంగా శ్రీరామచంద్రస్వామి. దుర్గమ గొబిలమున హరి నిర్గతుడై చేరవలయు నేడని పౌరుల్ వర్గములై సేవించిరి దుర్గం కృతకుశల మార్గదోషిత భర్గన్. చాలా రోజులవుతోంది శ్రీకృష్ణస్వామి వారు రాలేదు అని పౌరులందరూ కూడా ప్రజలందరూ కూడా ద్వారకా పట్టణానికి వెళ్ళారు. రుక్మిణీమాతకు చెప్పారు. రుక్మిణీమాత బాధతో భయంతో ప్రేమతో శ్రీకృష్ణస్వామి వారు క్షేమంగా తిరిగి రావాలి అన్న ఉద్దేశంతో జగప జగత్పతి ఉమాపతి పశుపతి పార్వతీ పరమేశ్వరుడు ఆది దంపతులకు ఆది దంపతులకు నమస్కారం చేస్తూ పూజ సాగిస్తూ ఉంది. డోలాయిత మానసులే జాలింపరి జనులు కొలువ జండిక పలికెన్ బాలామణితో హేలాగతి వచ్చున్ అంబుజేక్షణుడనుచున్. ఆ విధంగా జాంబవంతుడితో జాంబవతితో శమంతకమణితో ఈ యొక్క పట్టణానికి వచ్చారు. సత్రాజిత్తుకు చెబుతున్నారు, అందరి ముందు నిలబెట్టారు. పౌరులే సాక్ష్యం, నాతో పాటు వీళ్ళందరూ వచ్చారు. నీ తమ్ముడు చనిపోయాడు, సింహం చంపింది, సింహాన్ని చంపింది జాంబవంతుడు, జాంబవంతుడి దగ్గర ఉన్న మణిని నేను తెచ్చాను అన్నారు. చేతులు ఒగ్గాడు, నమస్కారం చేశాడు సత్రాజిత్తు. మరి నా యొక్క దోషాన్ని ఎలా పోగొట్టుకోవాలి అనుకున్నాడు సత్రాజిత్తు. దాస్యే దుహితరం తస్మై స్త్రీరత్నం రత్నమేవ చ ఉపాయోయం సమీచీనః తస్య శాంతిర్న చ అన్యథా. సామాన్యులను నిందిస్తేనే దోషం వస్తోంది. అటువంటి సమయంలో కన్యారత్నాన్ని కూడా ఇచ్చి రత్నం కూడా ఇచ్చి నమస్కారం చేశాడు సత్రాజిత్తు. నీకు సూర్యోపాసన వలన వచ్చింది ఈ యొక్క రత్నం. నేను ఆ రోజు కూడా చెప్పింది నీ దగ్గర ఉంటే ప్రాణహాని మానహాని ఉంటుంది, ప్రభుత్వం దగ్గర ఇవ్వమన్నాను అన్నారు. కాబట్టి నాకు స్త్రీరత్నం చాలు, కన్యారత్నం అక్కర్లేదు అన్నారు. జాంబవంతుడు ఏ విధంగా అయితే చేశాడో సత్రాజిత్తు ఆ విధంగానే చేశాడు. సత్రాజిత్తుకి ఆడపిల్లలే తప్ప మగపిల్లలు లేరు. కనుక ఈరోజు కాకపోయినా రేపైనా భగవంతుడికి చెందుతుంది అని నమస్కారం చేశాడు. ఘనుడు భగవంతుడు ఈశ్వరుడు అనఘుడు మణి తెచ్చి ఇట్టినట్టి కథనమును వినినా పఠించిన జనులకు దుర్దశలు పాప సంఘంబులు తొలుగున్. పాపాత్ములు పాపములం పాపంగనోపనునట్టి పద్మాక్షునిపై పాపము గలదని నొడిన పాపాత్ముని పాపమునకు భారము కలదే. ఈ విధంగా ఆ యొక్క దోషాన్ని తొలగింపజేసుకొని సత్రాజిత్తు అదేవిధంగా శ్రీకృష్ణస్వామి వారి యొక్క తండ్రి ఎవరైతే ఉన్నారో వసుదేవుడితో కూడా చెప్పి అంగరంగ వైభవంగా తన యొక్క కుమార్తె సత్యభామను శ్రీకృష్ణస్వామి వారికి ఇచ్చి పాణిగ్రహణము చేశారు. మితభాషిత్వము మానియేల హరిపై మిథ్యాభియోగంబు చేసితి పాపాత్ముడన్ అర్ధలోభుడన్ దుశ్చిత్తుడమత్తుండ దుర్మతి ఈ దేహము కాల్పనే దురతమే మార్గంబునన్ పాయునే కతి కంసారి ప్రసన్నుండై మనుచున్ ఏమనుచున్ కారుణ్యభావంబునన్. ఈ దేహం కాల్చటానిక భగవంతుణ్ణి నేను నిందించానే అనుకున్నాడు. మణియు కూతునిచ్చి మాధవు పదములు పట్టి కొంటి నేను బ్రతుకగలదు. అందరి సమక్షంలో స్వామి యొక్క పాదాలు పట్టుకోవాలి అనుకున్నాడు. సంతసించు అతడు సదుపాయమగు ఇది సత్యమితర వృత్తి చక్కబడదు. ఆ విధంగా పెద్దలతో పెళ్లి సంబంధాన్ని మాట్లాడుకుని వసుదేవుని యొక్క అనుమతితో కూడా అంగరంగ వైభవంగా వివాహం చేశారు. కన్యారత్నాన్ని భగవంతుడికి అర్పణ చేశారు. కృతార్థుడయ్యాడు. కనుక ఈ కథ ఒక వినాయక చవితి నాడే కాకుండా ఎప్పుడైనా మనం మాట పడినట్లయితే, చెయ్యని తప్పుకి నింద అనుభవిస్తున్నట్లయితే ఈ కథ ఆలాపనగా, భక్తిగా, శ్రద్ధగా, ఆసక్తిగా, అనురక్తిగా, సంశక్తిగా మనం స్వామికి నమస్కారం చేసిన మాత్రమునే మన యొక్క దోషాలన్నీ తొలగిపోతాయి. శ్రీకృష్ణ స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మణి ఇచ్చినాడు వాసర మణి నీకును మాకు కలగువు మనులు కుమారి మణి చాలునంచు కుమారి మణి చాలునంచు కృష్ణుడు మణి సత్రాజిత్తునకు మరలగ ఇచ్చన్. చూశారండి, స్వామివారు తన యొక్క తప్పునే అపవాదిని తొలగింపజేసుకున్నారు. స్త్రీరత్నాన్ని తీసుకున్నారు, మణిని మరలా సత్రాజిత్తుకి ఇచ్చారు. మనం కూడా కోరికతో కాకుండా భగవంతుడి యొక్క అనుగ్రహంతో మన యొక్క దోషాలని తొలగింపజేసుకుందాం. అందరికీ కూడా శ్రీకృష్ణ స్వామి వారి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ స్వస్తి.